ధవళేశ్వరం ఆనకట్ట వద్ద రొయ్యపిల్ల సీడ్ సేకరణకు సంబంధించి ధవళేశ్వరం మత్స్యకార సహకార సంఘం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బొబ్బర్లంక మత్స్యకారుల మధ్య సరిహద్దుల పరంగా నెలకొన్న వివాదానికి శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని జేసీలు ఆదేశించారు. ఈ మేరకు అమలాపురం కలెక్టరేట్లో రెండు జిల్లాల జాయింట్ కలెక్టర్లు టీనీ శాంతి, why Meghaswaroop, జలవనరులు, మత్స్య, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. గత ఇరవై సంవత్సరాలుగా ధవళేశ్వరం, బొబ్బర్లంక మత్స్యకారుల మధ్య కొనసాగుతున్న రొయ్య పిల్లల సేకరణకు సంబంధించిన వివాదంపై శాఖల వారీగా సమీక్షించారు. ధవళేశ్వరం మత్స్యకార సహకార సంఘం లీజు అంశంపై కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో కోర్టు ఆదేశాల మేరకు ఈ సమావేశం ప్రాముఖ్యత సంతరించుకుందని తెలిపారు. కాటన్ బ్యారేజీ పరిధి ఏ జిల్లా పరిధిలోకి వస్తుందో ఖచ్చితంగా గుర్తించాలని, బ్యారేజ్ గేట్లు, గోడల వద్ద రొయ్య పిల్లల సేకరణ వద్ద ఆనకట్టకు పర్యావరణ పరంగా నష్టం ఉంటే జలవనరుల శాఖ శాస్త్రీయ అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. మత్స్యశాఖ అధికారులు పివి శ్రీనివాసరావు, టి సుమలత, సర్వే అధికారులు ఏడీకే ప్రభాకర్, ఇంజనీర్లు పాల్గొన్నారు.
అలాగే రెవెన్యూ ఈ అథారిటీస్ నుంచి.
Under the <clears throat> guidance of Collector Konaseema sir. So మనం బోత్ డిస్ట్రిక్ట్స్ నుండి ఆ, రెండు సొసైటీస్, ఒకటి ఈస్ట్ గోదావరి, ఒకటి కోనసీమలో ఈ లాంగ్ స్టాండింగ్ ఇష్యూలో ఫైట్ జరుగుతూ ఉంది. అండ్ అలానే గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి దీని మీద లీజులు ఇవ్వడం జరిగాయి. సో మనం ఏ ఆస్పెక్ట్స్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు చర్చించాలి అంటే, ఒకటి అక్కడ ఫైనాన్షియల్ పొటెన్షియల్ ఒకసారి ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుండి ఎన్ని జువెనైల్ ప్రాన్స్ అన్నది వీళ్ళు పట్టుకోవడానికి ఆస్కారం ఉంది, ఆ ఆస్పెక్ట్లో ఒకసారి మనం చర్చించుకోవాల్సి ఉంటుంది. ఒకటి, ఈ బోత్ సొసైటీస్లో మనం ఒక మీడియన్ సొల్యూషన్ ఏమైనా తీసుకురావచ్చా మనం? ఇంకొకటి, జ్యూరిస్డిక్షన్ ఆఫ్ ఈ ధవళేశ్వరం గేట్స్ అన్న దానిపైన కూడా ఒకసారి డిస్కస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద బోత్ డిస్ట్రిక్ట్స్ నుండి ఎవరైతే fisheries department and irrigation and మన సర్వే తహసీల్దార్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా దీనిపైన మీ రిమార్క్స్ అవి ఇవ్వాలి అని we are expecting.